chitragreevudu అని ఓ పావురం, ఏదో ఒక ఓ పాతిక ముప్పై పావురాలు కలిపి అడవిలో తిరుగుతుంటే కింద నూకలు ఉంటాయి, వాటి మీద వల ఉంది, వాటికి తెలియదు. ఆ నూకల కోసం అక్కడ వాలే, తీరా వాలేక ఆ వలలో చిక్కుకుపోయాయి మొత్తం. అప్పుడు ఏడుస్తూ ఉంటాయి. అక్కడికి ఆ chitragreevudu చెబుతాడు, కింద నూకలు ఉన్నాయని వాలకండి, వల ఉందేమో గమనించండి అంటే, నువ్వు ముసలాడి నువ్వు ఎలాగ చెబుతూ ఉంటావు పని లేక, వృద్ధుల బుద్ధులు సంచలింపవే అని శుభ్రంగా నూకలు కనపడుతుంటే వలంటావు, తినేద్దాం ముందు తర్వాత చూసుకుందాం, క్షణికావేశం అంటే అదే అని కిందకి దిగే అన్నీ వాళ్ళలో చిక్కుకున్నాయి. అప్పుడు మళ్ళీ ఉపాయం చెప్పింది ఈ chitragreevudu. ఇప్పుడు ఏం చేయాలని వాడిని అడిగే, మొన్న నేను చెప్తే విన్నారా మీరు? పాపం ఈ chitragreevudu అంత ఓపిక ఉంది, వాడు మాట వినలేదని కోపం లేదండి, పోన్లే ఓ పని చేద్దాం, అందరం కలిసి ఎగురుతాం, ఐకమత్యమే మహాబలం, అదో కథ. ఆ బలంతో ఎగిరాడు. ఎగిరిన తర్వాత మళ్ళీ అతనికి ప్రాణమిత్రుడు హిరణ్యకుడు అని ఒక ఎలుకున్నాడు, అక్కడికి వెళ్ళాడు. వాళ్ళ కొరకాలగా ఆ ఎలుక కన్నం దగ్గరికి వెళ్ళాక ఆ హిరణ్యకుడు ప్రాణమిత్రుడు వచ్చాడు కదా అని ఆనందంగా వచ్చి చిత్రగ్రీవుడిని మెడ కౌగులించి చూసుకుని, బాగున్నావా బాగున్నావా, మీ ఆవిడ బాగుందా, పిల్లలు బాగున్నారా, ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా, ఏం చదువుతున్నారు, ఏదో పావురం మీడియంలో నీకెందుకు అన్నాడు ఆయన. అవన్నీ అయ్యాక ఇంతకీ ఏమిటంటే చూడవయా అంటే, అయితే నా ఇంట్లో నేను విందు ఏర్పాటు చేస్తాను, నువ్వు నేను ప్రాణమిత్రులు మనం అని ఆయన కాలికి ఉన్న బంధాలు కొరకడం మొదలు పెడితే chitragreevudu చేసింది ఏమిటంటే, మిత్రమా నువ్వేమనుకోవద్దు, వాళ్ళందరి బంధాలు తెంచిన తర్వాత మాత్రమే నా బంధం తెంచమని అన్నాడమ్మా. అది చిత్రగ్రీవుడి కథ. అంటే ఎందుకని అన్నాడు ఆ మాట? ఈ chitragreevudu బంధాలు తెగ్గొట్టేస్తే ఇంకా ఎలకకి మిగిలిన వాళ్ళ బంధాల మీద ఆసక్తి ఉండదు. మా ఫ్రెండ్ నాకు దక్కాడు, మీరు అందరూ బాగుంటుంది, నా పళ్ళు కొంచెం ఈ మధ్య కొంచెం దెబ్బతిన్న డెంటిస్ట్కి చూపించదో అనుకుంటున్నానంటుంది, వంక పెట్టేస్తుంది. ఎందుకంటే మన అనుకున్న వాళ్ళ మీద మనకుండే ప్రేమ అందరి మీద ఉండదు కదా. కానీ chitragreevudu తాను రాజు కాబట్టి తనకంటే తన సాటి పావురాల బంధ విముక్తి చాలా ముఖ్యం కాబట్టి ముందు వాటన్నిటి బంధాలు తెంచాక మాత్రమే నాకు బంధం అవసరం, లేకపోతే నీ పళ్ళు పనిచేయకపోతే నేను ఎలా వదిలేంటే ఆ ఎలక chitragreevudu మీద ప్రేమతో అన్నిటి బంధాలు తెంచిందండి. చాతక పక్షి అని చిన్న పిట్ట ఉంటుంది, vanaakoyila అంటారు తెలుగులో దాన్ని, vanaakoyila. అది వాన నీళ్లు తాగి బతుకుతుంది. దానికి ఇంటికి ఇంకా స్విగ్గీ స్విగ్గీ జొమాటో వాళ్ళు ఎవరూ రావట్లేదు. అది వాన నీళ్ళే తాగుతుంది, దానికి వేరే ఆహారం అక్కర్ల. వానకాలంలో వాన నీళ్ళు ఉంటే బతికేస్తుంది. దాంతో రెండు చుక్కల నీళ్ళు అలా ఓ చిన్న చెట్టు కొమ్మ మీద ఉండి ఆ అలా ముక్కు నోరు అది రెండు ఒకటేగా తెరిచి రెండు బొట్లు వాన నీళ్లు పడకుండా, డిస్టిల్డ్ వాటర్ కదా, పవిత్ర ఉదకం, అందులో ఏమీ కలవల, నేల మీద పడలేదు కదా, ఆ నీళ్లు తాగి హాయిగా ఉంటుంది. కానీ ఆ చాతకం కోసం, చాతకం వాన కోసం అర్థిస్తే ఇంద్రుడు మేఘం రూపంలో వాన కురిపిస్తున్నాడు. కానీ ఆ వాన వల్ల మొత్తం భూమండలం అంతా బాగుపడిందా లేదా? కోరింది చాతక పక్షి, కానీ భూమండలానికి మొత్తం ప్రయోజనం కలిగిందా లేదా? కోరింది chitragreevudu, కానీ పావురాల నటికి ప్రయోజనం కలిగింది. మన బతుకు వల్ల సమాజానికి ప్రయోజనం కలగాలి.